అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం ఈర్ష్యాయాద్రాజిం ప్రథమాం ప్రథమాస్యావుతాపరాం అగ్నిం హృదయం శోకం తం తే నిర్వాపయామసి. అథర్వవేద మంత్రము. ఈ యొక్క మంత్రములో భావార్థము, ఆశ్చర్యకర విషయము ఏమనగా, ఒకడు రెండవ వాని యొక్క ఔన్నత్యమును సహింపలేకుండుట. చూడండి, పరమాత్ముడు చెప్తున్నాడు. ఆశ్చర్యకరం విషయం ఏంటంటే, ఇంకొకరు ఎవరైనా ఎదుగుతుంటే సహించలేకుండా ఉండడం అనేది ఇది ఒక పెద్ద ఆశ్చర్యకరం అంటున్నాడు పరమాత్ముడు. తన స్నేహితుడు తోటివాడు అభివృద్ధి చెందుట చూచి ప్రసన్నుడై ప్రేమయుక్తుడు అగుటకు బదులు ఈర్ష్యాలు అగుచున్నాడు. చూడు, మిత్రత్వంలోనే ఇలా ఉంది అంట. ఎవరైనా తన తోటి వాళ్ళు, తనతో ఉన్న వాళ్ళు ఎదుగుతుంటే తను ఈర్ష్య పడుతున్నాడంట. ఈ ఈర్ష్య చాలా చెడ్డది. ఈ ఈర్ష్య అనేది ఉందే, సహించలేకుండా ఉండడం, అది చాలా చెడ్డది. ఒక మనుష్యుని హృదయములో ఈర్ష్య అనే అగ్ని ప్రజ్వలించినచో అది అతనిని సంతప్తమునర్చుటయే కాక దాని వలన గొప్ప గొప్ప బూడిద రాసులు ఏర్పడును. ఈ ఈర్ష్యను అగ్నితో చూస్తున్నాడు ఇక్కడ. ఏ మనుష్యునిలో అయితే ఈ ఈర్ష్య అనే అగ్ని ఉంటుందో ఆ అగ్ని సంతప్తమునర్చుటయే కాక, అతన్ని కాల్చడమే కాకుండా దాని వలన గొప్ప గొప్ప బూడిద రాసులు ఏర్పడును. అంటే అతనికి మిగిలేది లోపల బూడిదే అంట. అది కూడా రాసులు అంటున్నాడు, బూడిద రాసులు. ప్రగతిశీల సమాజము కలహములోనై కుంటుపడును, యుద్ధములు జరుగును, వేలు లక్షలు జనులు నశింతురు. కావున ఈర్ష్య అగ్ని కణము కనబడగానే దానిని ఆర్పివేయవలయును కానీ మండనీయరాదు. ఒకవేళ మనలో ఈర్ష్య పుట్టిందనుకో, వెంటనే దాన్ని ఆర్పేయాలంటున్నాడు. దాన్ని ఇంకా ఉద్బుద్ధం చేయకూడదు, మండనీయకూడదు అంటున్నాడు పరమాత్ముడు. తోటివాడు అభివృద్ధి చెందుట చూచి అసూయపడుటకు బదులు తాను కూడా అంతటివాడు కావలయునని కోరికతో ప్రయత్నింపవలయను.
ఇప్పుడు ప్రత్యక్షంగా అలా కోరినటువంటి వ్యక్తి జనార్దన్ సార్ గారు. మిగతా ఎవ్వరు కూడా అసూయపడ్డారు, నన్ను చూసి ఈర్ష్యపడ్డారు, ఎవరు కూడా సంతోషపడలే, ప్రసన్నుడు కాలే. కానీ ఇక్కడ అదే పరమాత్ముడు చెప్తున్నాడు, తన తోటివాడు డెవలప్ అవుతుంటే సంతోషపడాలి, ప్రసన్నుడు కావాలి అని చెప్తున్నాడు. ఇంకా మనం కూడా ఆ విధంగా డెవలప్ కావాలి, ప్రయత్నించాలంట. ఆ విధంగా మైత్రీ భావనతో సౌభాగ్యశాలియగు స్నేహితునితో కలిసి అభిన్నాత్ముడుగా ఉండుటకు ప్రయత్నింపవలేను. అతనితో భేదం పెట్టుకోకూడదంట. ఎవరైనా ఉన్నతి సాధించేటటువంటి వాడు తన మిత్రుడు ఉన్నప్పుడు అతనితో భేదాభిప్రాయం పెట్టుకోకూడదంట. ఇంకా మైత్రి పెంచుకోవాలంటున్నాడు. మైత్రి పెంచుకొని అతనితో సౌభాగ్యశాలియగు స్నేహితునితో అట్లా డెవలప్ అయ్యేటటువంటి ఉన్నతి సాధించేటటువంటి వ్యక్తితో, అటువంటి వ్యక్తిని ఇక్కడ ఏం చెప్తున్నాడు? సౌభాగ్యశాలి అంటున్నాడు. అటువంటి స్నేహితునితో నీవు అభిన్నాత్ముడిగా ఉండుటకు ప్రయత్నించకూడదు. అంటే అతనితో నువ్వు భిన్నం ఎప్పుడు భేదాభిప్రాయం రానిచ్చుకోకు, ఆ విధంగా ప్రయత్నం చేయకు. అందువలన స్నేహితుని యొక్క ఆనందములో భాగస్వామి అయి మైత్రి భావన పూర్ణ అవస్థను పొంది ఈర్ష్య అనే అగ్నిని స్వయముగా నశించును. ఆ విధంగా చేయడం వల్ల నీలో ఆ ఈర్ష్య పుట్టదంటంగా, అది స్వయంగా నశించిపోతుందంట, ఈర్ష్య రాకుండా ఉంటుంది. ఎంతటి ఉపాయమో చూడండి ఇక్కడ, చాలా అద్భుతం. అంటే మన డెవలప్మెంట్ ఇదే మహర్షి దయానంద సరస్వతి మనకు 9వ నియమంగా చెప్పాడు. ఇక్కడ ఆర్య సమాజ నియమంలో ఈ వేదమంత్రం ఆధారంగానే ఉంటుంది అది. ప్రతి వ్యక్తి తన ఉన్నతితో పాటు ఇతరుల ఉన్నతిలో కూడా తన ఉన్నతి కలదని సలంచవలెను అన్నాడు. ఆ భావన ఉన్నవానికి ఈర్ష్య కలగదుగా. తర్వాత ఈ ఈర్ష్య అనేటటువంటి అగ్నిస్థానమున ప్రేమ ధారలు ప్రవహించును. అక్కడ ఈర్ష్య నశించిపోయి ఆ ఈర్ష్య స్థానములో ప్రేమ ధారలు ప్రవహిస్తాయి అని చెప్తున్నాడు. ఇంతటితో నిశ్చింతగా ఉండక అగ్ని స్వభావమును గుర్తించి ఏమాత్రము కణమున్నను వాయు సంయోగము చే జ్వలించును. చూడు, ఏ రోంత చిన్న ఒక్క అగ్ని కణం రోంత ఉన్నా కానీ వాయువు పెట్టిందంటే అది పెద్దదవుతుంది అని చెప్తున్నాడు. అంటే ఇంతటితో నువ్వు సంతృప్తి పడాకు, అది లోపల ఎక్కడో ఒక చోట దాగి ఉంటుందంట ఆ ఈర్ష్య అనేది. ఆ రోంతనే మళ్ళీ నిన్ను కాల్చివేస్తాది అంటున్నాడు. అగ్ని యొక్క విలువ తెలియజేస్తున్నాడు. అంటే ఈర్ష్య అనేది అగ్నితో పోలుస్తున్నాడు. చాలా చాలా అందరూ కూడా సర్వ మానవులు ఇది తెలుసుకోవాలమ్మా. ప్రతి ఒక్కరిలో ఉంది ఈ ఈర్ష్య. ఈ ఈర్ష్య ఎట్లా పోగొట్టుకోవాలనేది పరమేశ్వరుడు చెప్తున్నాడు. అందరూ కూడా దీన్ని అనుసరించండి, దీన్ని ఫాలో కావండి, పరమాత్ముడు చెప్పినటువంటి ఆదేశాలను.
కావున ఈ విధంగా విచార జలధారతో దానిని శాంతపరచుడు. ఈ విధంగా బాగా విచారం అనే చేసి అది ఒక జలధార అంటున్నాడు. విచారం చేయడం అనేది ఒక జలధార. ఆ విచారణ చేయకపోతే ఆ అగ్నిని నువ్వు శాంతపరచలేవు. కావున హృదయములో ఈర్ష్య అనేటటువంటి అగ్ని శోక సంతాపములు ఉన్నంత వరకు ప్రేమ యొక్క శీతలత్వము ఆత్మ ఐక్యము యొక్క జలధార ప్రవహింపదు. మన లోపల ఈర్ష్య అనేది అగ్ని ఉన్నంత వరకు, నీలో ఆ యొక్క శోక సంతాపములు ఉన్నంత వరకు ప్రేమ యొక్క శీతలత్వం కానీ ఆత్మ ఐక్యం కానీ ఆ యొక్క జలధార అనేది ప్రవహింపదు. కావున ఈర్ష్యా సంతప్తులారా, మీలో ఉన్నటువంటి ఆ ఈర్ష్య అగ్నిని ప్రేమ ధారల ద్వారా ఆర్పివేయండి. మరి ఈ యొక్క ఈర్ష్య అనే అగ్నిని మనము దూరం చేయాలా, మనలో లేకుండా చేసుకోవాలా అంటే ప్రేమ ధారలు అంటే అందరినీ నీవు నీ మిత్రులను బాగా ప్రేమించు, నీకు ఈర్ష్య పుట్టదు అని చెప్పి నీ లోపల ఒక్క రోంత ఉన్నా కానీ నిన్ను కాల్చివేస్తుంది అది అని ఈర్ష్య యొక్క ఈడ మనకు పరమేశ్వరుడు దాని యొక్క నష్టాన్ని తెలియజేస్తున్నాడు. అందరూ దీన్ని చాలా మీరు అనుసరించి ఆ ఈర్ష్యను రాకుండా చేసుకోవాలని కోరుకుంటూ ఓం తత్సత్.